ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు చివరి దశకు వచ్చింది. ఇప్పటికే కోల్కతా నైట్ రైడర్స్, రాజస్థాన్ రాయల్స్ ప్లేఆఫ్స్కి చేరాయి. గుజరాత్, ముంబై, పంజాబ్ ఎలిమినేట్ అయ్యాయి. మే ఇరవై ఆరున ఐపీఎల్ ఫైనల్ జరుగుతుంది. వెంటనే జూన్ రెండున యుఎస్, వెస్టిండీస్ వేదికగా I C C T twenty World Cup మొదలవుతుంది. అయితే టోర్నీకి ముందు టీమిండియాకు పెద్ద షాక్ తగిలింది. మన జట్టు ఒకే ఒక్క వార్మప్ మ్యాచ్ ఆడే అవకాశముంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుతో బిజీగా ఉండటంతో టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత జట్టు కేవలం ఒక వార్మప్ మ్యాచ్ మాత్రమే ఆడాలని భావిస్తోంది. క్రిక్బజ్ రిపోర్ట్ ప్రకారం టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగంగా జూన్ తొమ్మిదిన న్యూయార్క్లో పాకిస్తాన్, భారత్ మ్యాచ్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో న్యూయార్క్లోనే ప్రాక్టీస్ మ్యాచ్ నిర్వహించాలని ఆశుతోష్ పట్టుబట్టినట్లు సమాచారం. ఇండియా కోసం ఆశుతోష్ ప్రణాళికలు. ఫ్లోరిడాలో భారత్కు వార్మప్ గేమ్ను ఐసీసీ, క్రికెట్ వెస్టిండీస్ ప్రతిపాదించినట్లు నివేదిక పేర్కొంది. అయితే రెండు నెలల సుదీర్ఘ ఇండియన్ ప్రీమియర్ లీగ్ తర్వాత ఐసీసీ టోర్నమెంట్లోకి వస్తున్న టీం ఇండియా న్యూయార్క్ నుంచి ఫ్లోరిడాకు వెళ్లి మళ్లీ తిరిగి రావాలని కోరుకోవట్లేదు. మరోవైపు భారత్ ప్రాక్టీస్ మ్యాచ్లకు కూడా మంచి కమర్షియల్ వాల్యూ ఉంటుందని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇదిలా ఉండగా త్వరలో టీ ట్వంటీ సిరీస్ ఆడనున్న పాకిస్తాన్, ఇంగ్లండ్ వంటి జట్లు భారత్లా కాకుండా రెండు వార్మప్ మ్యాచ్లు ఆడనున్నాయి. ఇవి మే ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఆరు తేదీల్లో జరుగుతాయి. టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడే భారత జట్టు మే ఇరవై ఒకటిన అమెరికా బయల్దేరుతుందని ముందు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత తేదీని వాయిదా వేశారు. ఇప్పుడు జట్టు రెండు బ్యాచ్లుగా మే ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఆరు తేదీల్లో యుఎస్ వెళ్లనుంది. ఐపీఎల్ ప్లేఆఫ్స్లో భాగం కాని ప్లేయర్లు మొదటి బ్యాచ్లో వెళ్తారు. ప్లేఆఫ్స్, ఫైనల్ పూర్తయిన తర్వాత మిగిలిన ఆటగాళ్లు బయలుదేరుతారు. T twenty World Cup Bharat schedule. I C C T twenty World కప్లో టీం ఇండియా మొత్తం నాలుగు లీగ్ మ్యాచ్లు ఆడుతుంది. మన జట్టు మొదటి మ్యాచ్ జూన్ ఐదున ఐర్లాండ్తో ఆడనుంది. జూన్ తొమ్మిదిన ఆదివారం పాకిస్తాన్తో, జూన్ పన్నెండున బుధవారం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో ఆడుతుంది. ఈ మ్యాచ్లు అన్నీ న్యూయార్క్లో జరుగుతాయి. జూన్ పదిహేనున శనివారం ఫ్లోరిడాలో కెనడాతో భారత్ చివరి మ్యాచ్ ఆడుతుంది. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచకప్లో సెమీఫైనల్ జూన్ ఇరవై ఏడు, ఫైనల్ జూన్ ఇరవై తొమ్మిది కి రిజర్వ్ డే కేటాయించింది. వాతావరణం లేదా ఇతర ఊహించని పరిస్థితులు మ్యాచ్కి అంతరాయం కలిగిస్తే రిజర్వ్ డే నాడు మ్యాచ్ తిరిగా నిర్వహిస్తారు. ఈ వీడియోపై మీ కామెంట్స్ను మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.